హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక గుడ్ న్యూస్ గురించి షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇది మాతో పాటు మీ అందరికీ కూడా గుడ్ న్యూసే. ఎవరైతే నన్ను నా పిల్లల్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూసే అనమాట. సో ఆ గుడ్ న్యూస్ ఏంటని తెలుసుకునే దానికంటే ముందు మన వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకా మన ప్రియాకైతే ఒక కవర్ సాంగ్ షూట్ అయితే ఉందండి. సో దానికోసం అయితే ఇప్పుడు ఖమ్మం అలాగే హైదరాబాద్ రెండు చోట్లకి వెళ్తున్నారు. హైదరాబాద్కి ఎందుకు వెళ్తున్నారని చెప్పేసి ఏ ఈవెంట్ కోసం వెళ్తున్నారంటే తర్వాత చెప్తాను. సో ఇప్పుడు షూట్ వచ్చేసరికి ఖమ్మంలో అనమాట. ఒక కవర్ సాంగ్, మనకు అది లీక్ చేయకూడదు అండ్ కొంచెం ప్రైవసీ ఉంటుంది, కండిషన్స్ ఉంటాయి కాబట్టి. సో సాంగ్ రిలీజ్ అయినప్పుడు నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో దానికోసం అయితే ఇప్పుడు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి అందరూ వెళ్తున్నారనమాట, సెలెక్ట్ అయిన వాళ్ళంతా కూడాను. సో ఇంకా దానికి సంబంధించి ఇంక ఇప్పుడు బ్యాగ్ ప్యాకింగ్ అవి చేయాలి. ఇప్పుడు షాపింగ్ అయ్యింది.
ఇంకా దాని తర్వాత కొత్త బట్టలు అన్నీ కూడా తీసుకొని వచ్చాను. సో ఇదిగోండి, ఇక్కడ ఉన్నవన్నీ కూడా కొత్తవన్నమాట, ఈరోజు తీసుకొచ్చినవి. అండ్ అవన్నీ కూడా హాఫ్ శారీస్ అవన్నీ. సో మీకు ఇవన్నీ చూడగానే కొంచెం అర్థమై ఉంటుంది సో డ్యాన్స్కి సంబంధించి అని చెప్పేసి. సో ఆ లోపల నేను చెప్పే లోపల మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్స్ షేర్ చేయండి. సో ఇప్పుడైతే ఇంక ఇవన్నీ కూడా ప్యాక్ చేయాలన్నమాట అందులో అయితే. అండ్ ప్యాక్ చేసుకుంటూ మీతో మాట్లాడతాను, ఓకేనా? వచ్చేసేయండి.
హాయ్ అండి. సో చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే luggagepacking అయితే స్టార్ట్ చేస్తున్నా. సో ఏం పెడుతున్నానో ఏం పెట్టట్లేదో గుర్తున్నంత వరకు పెడుతున్నాను. సో చూద్దాం. సో ఇంకా ఈరోజు అయితే ఇవన్నీ కొనుక్కొని వచ్చాను. సో అన్నీ కాదు, ఈ జీన్స్లు అన్నీ ఇంట్లో ఉన్నవే, ఓన్లీ టాప్స్ మాత్రం కొనుక్కొచ్చాను. చూపిస్తాను మీకు ఏమేమి కొనుక్కొచ్చాను అని చెప్పి ఒక్కొక్కటిగా. సో ఈ ప్యాంట్లు అన్నీ కూడా ఇంట్లో ఉండేటివే యూస్ చేసేస్తున్నా, మ్యాచింగ్ ప్యారప్ చేసేసి. అండ్ ఇలాంటివి మాత్రం తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా మా అమ్మాయి అయితే హైదరాబాద్ వెళ్తుంది, ఫస్ట్ టైం తన లైఫ్లోనే ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్తుంది అనమాట. సో దానికోసం అని చెప్పేసి, అంటే దేని పరంగా వెళ్తుందని చెప్పేసి తర్వాత చెప్తాను. అండ్ హైదరాబాద్ అయితే వెళ్తుంది. సో ఇంకా అంత దూరం వెళ్తుంది, 1 వీక్ అనమాట. సో 1 వీక్ సంబంధించి ఇంకా కావాలి కదా బట్టలు అని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా కొంచెం వెస్ట్రన్ వేరే కావాలని చెప్పారు. వెస్ట్రన్ వేరు, అలాగే హాఫ్ శారీస్, ఇంకా ఈ లెహంగా స్కర్ట్స్ ఇవన్నీ కూడా తీసుకురమ్మన్నారనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నానండి. సో ఇంకా ఇవన్నీ మీకు చెప్పేదానికంటే ముందు ఒక విషయం అయితే చెప్పాలి.
లాస్ట్ టైం మా అమ్మాయి వినాయక చవితి ఈవెంట్స్కి వెళ్ళిందని చెప్పేసి నేను వీడియోలో చెప్పినప్పుడు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారనమాట, మీ అమ్మాయి పెద్దదైపోయింది కదా, మీరు ఒంటరిగా బయట పంపిస్తారా, అమ్మాయిని అట్లా పంపిస్తారని చెప్పేసి. అమ్మాయిని అయితే ఏమి అబ్బాయిని అయితే ఏమి ఎవరైతే ఏముందండి పంపించడానికి. అమ్మాయి ఆడపిల్ల మెయిన్గా స్వతంత్రంగా తిరగడానికి అలవాటు పడాలి. అండ్ మెయిన్గా అమ్మాయికి ఇప్పటి నుంచి ధైర్యం అనేది నేర్పించాలి. ఎప్పుడూ పెద్ద పిల్ల అయిపోయింది, వయసుకు వచ్చేసింది అని చెప్పేసి నాలుగు గోడల మధ్య పట్టి లాక్ చేస్తే అక్కడే ఉండిపోతారా చెప్పండి. సో అలా కాదు, ఆడపిల్లైనా మగపిల్లైనా ఈక్వల్గా చూడడం నేర్చుకోండి. అండ్ నేనే కాదు, చాలామంది ఇలా అనుకుంటున్నారు కాబట్టే ఇప్పట్లో లేడీస్ అనేది కొంచెం ముందుకున్నారనమాట. అలా కాకుండా ఎంతసేపు అమ్మాయి కదా అంటూ వెనకడిగే వేపిస్తూ ఉంటే, తల్లిదండ్రులు మనమే లాగేస్తూ ఉంటే వాళ్ళ గోల్స్ని వాళ్ళు ఎప్పుడు అందుకుంటారు చెప్పండి. సో అది నా ఆలోచన అయితే. అండ్ నాకు మా హస్బెండ్కి మా ఫ్యామిలీకి ప్రాబ్లం లేనప్పుడు మీకు కూడా ఆ ప్రాబ్లం ఏం అవసరం లేదు. అండ్ మా పిల్లల్ని మెయిన్గా చదువుతో పాటు వాళ్ళకి అన్నీ ఇవ్వాలి. సో నాకంటే బాగా మా హస్బెండ్ అర్థం చేసుకున్నారు కాబట్టి ఈరోజు మా అమ్మాయి హైదరాబాద్ వరకు వెళ్తుందన్నమాట. సో ఇదిగోండి, ఇది బాగా నచ్చింది నాకు, అందుకని చెప్పేసి ఇంకా ఇది తీసుకున్నా. దీనికి ఇంట్లో ఉన్న ప్యాంట్ని పేరప్ చేసేసాను. ఇదిగోండి, సో ఇలాంటివన్నమాట. సో ఇదొకటి, ఇది నాకు బాగా నచ్చింది. అండ్ మా అమ్మాయికి కూడా ఇలాంటివే ఎక్కువ సూట్ అవుతాయి, అందుకని చెప్పేసి నేను వీటినే కొనుక్కున్నాను అనమాట. ఎక్కువగా చిన్నప్పటి నుంచి కూడా వెస్ట్రన్లోనే బాగా చూసి చూసి అలవాటు అయిపోయింది మా అమ్మాయిని. సో అందుకని చెప్పేసి ఇంకా ఇది కూడా, ఇది చాలా బాగా నచ్చింది మా అమ్మాయికి కూడా. స్కూల్ నుండి రాగానే దీన్ని చూసేసి బాగుందనింది. ఎల్లో కలర్, అంటే ఎల్లో కాదు ఇది, కొంచెం గ్రీన్ అనుకుంటా, మెంతి కలర్, ఇంకా ఏదో బ్రైట్గా ఉంది. సో ఇదిగోండి, ఇదొకటి బాగా నచ్చింది. అండ్ ఇదొకటి తీసుకున్నా. ఇంక ఈ లెగ్గిన్స్ అన్నీ కూడా ఇంట్లో ఉన్నవే పేరప్ చేసేసాను. ఇట్లా పెట్టించేసామంటే పిల్లలు కదా, వాళ్ళకి ఇన్ని రోజులు అలవాట్లేదు కదా, ఎక్కడెళ్ళినా మనమే తీసుకెళ్తూ ఉంటాము. సో ఫస్ట్ టైం మా అమ్మాయి 1 వీక్ వెళ్తుంది కాబట్టి తనకి అర్థం కాదు ఏది వేసుకోవాలని చెప్పేసి, అందుకని ఇలా సెట్ చేసి పెట్టేసామనుకోండి, సో తనకి కావాల్సినవి అలానే తీసుకొని వేసేసుకుంటుంది. సో అందుకని చెప్పేసి అనమాట ఇలా పెడుతున్నా నేను. ఇంకా తనకి అక్కడ బాత్ చేస్తే టవల్ అవి కావాలని చెప్పేసి ఇంకా ఈ టవల్ ఒకటి తీసుకున్నా. ఇది జస్ట్ 99 రూపీస్ అంతే, ఓన్లీ 99 రూపీస్ అనమాట.
లాస్ట్లో పెట్టు, అవన్నీ పెట్టేయండి లాస్ట్లో పెట్టు.
ఇంకా ఈ స్కర్ట్స్ కూడా తీసుకురమ్మని చెప్పారు, సో అందుకని వీటిని కూడా ప్యాక్ చేస్తున్నా.
సో ఇంకా బట్టలు అయితే ప్యాక్ అయిపోయింది. ఇందులో వచ్చేసరికి హాఫ్ శారీస్కి అంటే ట్రెడిషనల్ డ్రెస్సెస్కి వచ్చేసరికి జ్యువెలరీ, బ్యాంగిల్స్, హిప్ బెల్ట్స్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టేశాను, తనకి బాగా ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి. అండ్ ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్, కోంబ్, తర్వాత లోషను, పౌడరు అంటే కాంపాక్ట్, తర్వాత హెయిర్ బ్యాండ్స్, పోనీటైల్ అంటే ఇవన్నీ కొంచెం వెస్ట్రనే కాబట్టి పోనీటైల్ అట్లా వేసుకుంటుందని చెప్పేసి. అండ్ ఇంకా ఫేస్ట్ బ్రష్, సో ఇవన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్న స్టడ్స్ తీసుకొచ్చాను. కొంచెం డైలీ కూడా ఈ టీ షర్ట్స్ అవి వేసుకుంటుంది కదా వెస్ట్రన్ వేరు, దాంట్లోకి యూజ్ అవుతాయని చెప్పేసి ఇదిగోండి బుడ్డి బుడ్డిగా తీసుకొచ్చాను అనమాట. ఒక 3 పేర్స్ అయితే ఇదిగోండి. సో ఇలాంటివి తనకి ఈజీగా క్యారీ చేస్తుందని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకొచ్చాను. ఇదిగోండి. సో ఇంక ఇవన్నీ కూడా మా అమ్మాయి ట్యూషన్కి వెళ్ళింది, వచ్చిన తర్వాత తనకి ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసానంటే సో తనైతే ఈజీగా క్యారీ చేసేస్తుంది అనమాట. సో ఇంకా luggagepacking అయితే అయిపోయింది మొత్తానికి. ఇంకేమైనా మర్చిపోయి ఉంటే తర్వాత అయితే పెట్టేస్తాను, ఎందుకంటే రేపు మార్నింగ్ 8 కంతా స్టార్ట్ అయిపోతారు ఇక్కడ నుంచి పలమనేరు నుండి. సో వాళ్ళు రేణిగుంట నుంచి అయితే ట్రైన్ అనమాట హైదరాబాద్కి.
సో ఇంకా మొత్తానికి luggagepacking అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒకవేళ ఇంకేమైనా మర్చిపోయి ఉంటే నైట్ అంతా గుర్తు చేసుకొని రేపు మార్నింగ్ ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పేసి ఇంక ఇలా పెట్టేశాను.
ఇంకా స్నాక్స్ ప్యాక్ చేయాలి. ఇదిగోండి మా అమ్మాయికి స్నాక్స్ చూసారా. సో ఇవన్నమాట, అన్ని బిస్కెట్సే తీసుకురమ్మనింది, బిస్కెట్సే తీసుకొచ్చాము. అండ్ ఇంకొక వాటర్ బాటిల్ తీసుకుంటుంది. ఇదిగోండి ఇవేంటంటే చింతకాయ లాలీపాప్స్, పుల్ల పుల్లగా ఉంటాయి, బాగుంటాయి, నాకు కావాలని చెప్పింది. వాళ్ళ నాన్న అయితే ఒక బాక్స్ తీసుకొచ్చేసారు. సో ఇంక ఇవన్నీ మా అమ్మాయికి స్నాక్స్. ఇంకా ప్రస్తుతానికైతే ఇంతే అనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత ఏమైనా కావాలంటే సర్ది పెట్టేసి రేపైతే బయలుదేరేస్తుంది. ఓకేనా? సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. బాయ్.
సో ఇంకైతే చూసారు కదండి, ఇంకా పాపకు సంబంధించి బట్టలు, డ్రెస్సెస్, ఇంకా దాంతోపాటు స్నాక్స్ అన్నీ కూడా ప్యాక్ చేసేసాను. దాని తర్వాత ఇంకా షూస్ అయితే తీసుకొచ్చాను అనమాట. షాపింగ్ వెళ్ళాను కదా, సో వాటితో పాటు ఇంకా షూస్ అయితే తీసుకొచ్చాను. కొత్త బాగుంటాయి, ఇలాంటివి డ్యాన్స్కి కంఫర్టబుల్గా ఉంటాయని చెప్పేసి. కాకపోతే చిన్న సైజ్ తెచ్చేసానండి. పెద్దమ్మాయికి టైట్గా ఉంది, చిన్నమ్మాయికి టైట్గా ఉంది, అయినా బాగున్నాయి, నచ్చాయని చెప్పేసి ఇంకా వాటిని అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటానని చెప్పింది. మరీ ఎక్కువ టైట్ రాలేదు, ఓకే పర్లేదు. సో అదనమాట. ఇంకా దాని తర్వాత ట్యూషన్ నుండి వచ్చారు. సో పిల్లలు రాగానే ఇంకా మా వారైతే తనకి సూట్ కేస్ని ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పి నేర్పిస్తూ ఉన్నారనమాట. సో ఎందుకంటే పర్టికులర్గా ఇంత క్లియర్గా చెప్పిస్తున్నారు. ఇలాంటిది ఫస్ట్ టైం అనమాట మేము యూస్ చేయడం అయితే. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇలాంటిది మేము కొనుక్కోలేదు, యూస్ చేయలేదు, నాకు తెలియని కూడా తెలియదు అనమాట వీటి గురించి. సో ఇంకా చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాం కానీ తిరుమల వెళ్ళడానికి ఇలాంటి వాటికి తీసుకెళ్ళడానికి కంఫర్టబుల్గా ఉంటాయి కొనుక్కుందామని, బట్ కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. ఇంట్లో ఉన్న బ్యాగ్స్ సరిపోతాయిలే అని చెప్పేసి. కానీ ఇంకా ఈసారి ఆ బ్యాగ్స్ అన్ని పాప మొయ్యలేంది కదా, 1 వీక్కి సరిపడా బట్టలన్నీ పెట్టాలి. 1 వీక్ ఉంటారనమాట షూట్కి సంబంధించి, వెళ్ళడం 2 డేస్ రావడం 2 డేస్ ఇట్లుంటుంది. సో అందుకని చెప్పి ఇంకా ఇలాంటిదైతే తను లాక్కుంటూ వెళ్ళిపోతుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు అని చెప్పేసి ఇంక ఇలాంటిది తీసుకున్నాం. సో అందులో లాక్ ఆప్షన్స్ ఉంటాయి కదా, మనము లాక్ పెట్టుకోవచ్చు కదా ఇందులో నంబర్స్ తోటి. సో అది ఇంకా మా వారైతే నేర్పిస్తూ ఉన్నారు, కానీ తనకు చాలా కష్టం అనిపిస్తూ ఉంది. ఇంకా అవన్నీ కూడా కష్టము, మళ్ళీ లాక్ అయిపోతే ఇంకా బట్టలు అవి ఓపెన్ చేసి తీసుకోవాలంటే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇంకా లాక్ ఏం వెయ్యొద్దు అలానే ఉంచేసుకొని చెప్పి ఇంకా దాని తర్వాత కొంచెం మాటలు అవి చెప్పిస్తాం కదండి, బయట వెళ్తుందంటే జాగ్రత్తలు చెప్పించాలి కదా. సో అలాంటివి మా వారు కాసేపు అట్లా చెప్పించారనమాట. ఇంకా దాని తర్వాత అయితే నెక్స్ట్ ఇంక ఇది మరుసటి రోజు అనమాట. సో luggagepacking వరకు నైట్ చేశాను. సో మరుసటి రోజు అంటే ఇంక వీళ్ళు బయలుదేరే రోజు అనమాట, ఖమ్మంకి బయలుదేరుతున్నారు. సో ఇంకా అప్పుడు ప్యాకింగ్ అవి ఫుడ్ తీసుకెళ్ళాలి కదా ఇంకా వాళ్ళు తినడానికి అని చెప్పేసి, ఇంకా సార్ వాళ్ళు అయితే లెమన్ రైస్, పులిహోర ఇలాంటివి తీసుకురమ్మని చెప్పారు. ఎందుకంటే జర్నీలో ఇలాంటివి కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇంకా పిల్లలకి అంతా కూడా ఫుడ్ ఇలాంటిది ప్రిపేర్ చేసుకొచ్చుకోండి అని చెప్పారనమాట. ఇంకా మా అమ్మాయిని అడిగితే తను కూడా లెమన్ రైస్ చేసి ఇచ్చేయమని చెప్పింది. సో ఇంకా లెమన్ రైస్తో పాటు నిన్న నేను దేవుడికి ప్రసాదం కోసమని పులిహోర కలుపున్నాను కదా, సో ఆ పులిహోర గొజ్జు కూడా కొంచెం ఉండింది. ఇంకా ఆ గొజ్జుకి సరిపడా ఒక 2 ప్యాకెట్స్ ఏమో అయ్యింది. ఇంకా అది కూడా సపరేట్గా కలిపేసాను. ఇంకా లెమన్ రైస్ కూడా కలిపేస్తున్నాను. ఒక 4-5 ప్యాకెట్లు ఇచ్చి పంపించామంటే పాపతో పాటు వచ్చే పిల్లలు లేకపోతే సార్ వాళ్ళు మేడం వాళ్ళు ఎవరైనా తింటారు కదా అని. సో సార్ ఒకరే తీసుకెళ్ళరండి పిల్లల్ని, మేడం కూడా వెళ్తారనమాట, సార్ వాళ్ళ వైఫ్. ఎందుకంటే ఆడపిల్లల్ని తీసుకెళ్తున్నారు కదా, అన్నిటికీ కన్వీనియంట్గా ఉండడానికి అని చెప్పేసి. మెయిన్గా ఏదైనా పిల్లలకి ప్రాబ్లం వచ్చినా కూడా మేడం చూసుకుంటారనమాట. సో దానికి ఇప్పుడనే కాదు, ఎప్పుడు వెళ్ళినా బయట షూట్స్కి వెళ్ళినా, హైదరాబాద్కి శ్రీదేవి డ్రామా కంపెనీ కూడా చాలా టైమ్స్ వెళ్ళారు. సో అప్పుడు కానీ ప్రతి దానికి కూడా మేడం అయితే వెళ్తారనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి అమ్మాయిలు 6 మెంబర్స్, అబ్బాయిలు 6 మెంబర్స్ అండ్ మేడము సారు మొత్తం కలిపి 15 మంది అయితే వెళ్తున్నారండి. సో ఒకరిద్దరు అయితే కాదనమాట. ఇంకా అంతా కూడా ట్రైన్కి టికెట్స్ బుక్ చేసేసారు ముందుగానే. సో నాకైతే ఒక పక్క టెన్షన్ కూడా ఉంది, ఒక పక్క హ్యాపీనెస్ ఉందన్నమాట. ఒక సాంగ్ కవర్ సాంగ్ షూటింగ్ కోసం వెళ్తుంది మా అమ్మాయి, యూట్యూబ్లో కనిపిస్తుంది సాంగ్స్లో, అంటే అది వైరల్ అయ్యిందంటే మంచి హిట్ కదండి. సో అట్లా ఒక ఇదనమాట హ్యాపీనెస్. కానీ కొంచెం టెన్షన్ దేనికంటే మా అమ్మాయి కొంచెం ఇబ్బంది పడుతుందేమో, ఒంటరిగా వెళ్తోంది కదా ఫస్ట్ టైం మమ్మల్ని వదిలేసి ఉంటుందా ఉండదా అని ఒక భయం ఒక పక్క, అంతకు మించి ఇంకేం లేదు. సో తను హ్యాపీగా వెళ్తోంది. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి అయితే. ఇంకా సార్ మేడం వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు చాలా ధైర్యం అనమాట. వాళ్ళు ఉంటే సొంత పిల్లల్ని చూసుకున్నట్లే చూసుకుంటారు. ఆ ధైర్యంతోనే ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ పంపిస్తారనమాట హ్యాపీగా. అండ్ ఇంకా అంతా కూడా రెడీ అయిపోయింది. బయలుదేరే ముందు ఒకసారి దేవుడికి దండం పెట్టుకోమని చెప్పాను మా అమ్మాయిని.
ఇంకా తనైతే ఇక్కడ దండం పెట్టుకొని వస్తుందన్నమాట. సో బయట ఎక్కడైనా వెళ్ళేటప్పుడు దేవుడికి నమస్కరించుకొని వెళ్ళడం పిల్లలకు కూడా అలవాటు చేయాలి. మాకైతే ఉంది, పిల్లలకు కూడా అలవాటు చేసామంటే మంచిది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా తనైతే ఫుల్ హ్యాపీ అనమాట. యాక్చువల్లీ మేము పంపించమనుకునిందండి, ఎందుకంటే ఇట్లా బయట దేనికి కూడా మేము పంపించము. జస్ట్ ఇంకా లోకల్లో దగ్గర దగ్గరలో ఈవెంట్స్ అవి ఉంటే వెళ్ళేసి వస్తున్నారు. కానీ ఇట్లా బయట ఫస్ట్ టైం అనమాట ఇంత లాంగ్ వెళ్ళడం అయితే. సో మేము పంపించమనుకునింది. మా అమ్మాయి చాలా డల్గా ఉన్నింది అండ్ మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టదనమాట. మామూలుగానే చిన్నప్పటి నుంచి తను అంతే, బాగా అర్థం చేసుకుంటుంది మమ్మల్ని. ఖచ్చితంగా నాకు అంటే నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అనే టైప్ కాదనమాట మా చిన్నమ్మాయి. సో పెద్దమ్మాయి అయినా కొంచెం మొండికేస్తుంది తనకు నచ్చిన విషయాల్లో, కానీ చిన్నమ్మాయి అలా ఉండదన్నమాట. మమ్మల్ని బాగా అర్థం చేసుకుంటుంది. అండ్ మా వారు పంపించరు ఇట్లా బయట అని చెప్పేసి తను చాలా లోపల ఫీల్ అయ్యింది. కానీ మేము తనకు తెలియకుండానే మా వారైతే అసలు నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి మా వారు ఒప్పుకుంటారని. కాకపోతే నాకు తెలియకుండా సారు మా వారు మాట్లాడుకొని ఇంకా టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసేసారనమాట. సో నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా చెప్పలేమన్నమాట, అంత హ్యాపీగా ఫీల్ అయిపోయింది. తనకు తెలియనే తెలియదు. నేను సూట్ కేసు అవన్నీ తీసుకొస్తే దేనికి మా ఇవన్నీ అడిగింది. ఇట్లా పంపిస్తున్నామంటే ఇంకా అసలు తన ఆనందాన్ని పట్టలేకపోయాము. సో అట్లా ఇంకా రెడీ అయిపోయి 8 కంటే 7:45 అంతా వచ్చేసిందండి మా అమ్మాయి అయితే ఇన్స్టిట్యూట్ దగ్గరికి. అండ్ మా అమ్మాయి వచ్చిన తర్వాత దాదాపు ఒక 2 అవర్సే లేట్ అయిపోయిందండి. పిల్లలందరూ కూడా కొంచెం ఇబ్బంది కదా అంత పొద్దు పొద్దున్న లేచి రావాలంటే. సో అట్లా ఇంకా అందరూ రెడీ అయ్యేసి వచ్చేసరికి ఒక 9:30 అట్లా అయ్యింది. ఇంకా ఇక్కడ నుంచి తిరుపతి రేణిగుంటలో ట్రైన్ అనమాట ఖమ్మంకి. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి కూడా ఒక టీటీ బుక్ చేసుకున్నారనమాట. సో టీటీ బుక్ చేసుకొని దాని నుంచి ఇప్పుడు రేణిగుంటకి వెళ్తారనమాట పలమనేరు నుంచి. అండ్ రేణిగుంట నుంచి కూడాను విజయవాడ టు ఖమ్మం ఇట్లా 2 ట్రైన్స్ ఏమో మారాలన్నమాట. ఇంకా స్లీపర్స్ బుక్ చేసేసుకున్నారు. ఏం చక్క పిల్లలకు కూడా హ్యాపీగా ఇంకా వాళ్ళు నిద్రపోవడానికి రిలాక్స్గా ఇవన్నీ కూడా ఏ టెన్షన్ లేదనమాట. సో ఇంక ఇక్కడ నుంచి కూడా ఏం ఇబ్బంది లేదు. లగేజ్ అంతా కూడా ఇంకా వెనక ముందర వేసేసారు. ఇంకా హ్యాపీగా వీళ్ళు సీట్లలో కూర్చొని వెళ్ళిపోవడమే. చూసారా మా అమ్మాయి ఎంత హ్యాపీగా నవ్వుతూ వెళ్తుందో. ఇంతే సంతోషంగా హ్యాపీగా నవ్వుతూ ఇంటికి వచ్చేయాలని చెప్పేసి మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. అండ్ దాంతోపాటు మా అమ్మాయి సాంగ్ షూట్కి వెళ్తుందని చెప్పాను కదా, సో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని అండ్ ఆ సాంగ్ కూడా మంచి సక్సెస్ రావాలని చెప్పేసి అయితే మీరు కోరుకోండి. సో ఖచ్చితంగా నన్ను కానీ నా ఫ్యామిలీని కానీ మెయిన్గా మా చిన్నమ్మాయి ప్రియాని మా పిల్లల్ని ఇష్టపడే ఎవరైనా సరే ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతూ మంచి కామెంట్స్ పెడతారు. సో గిట్టని వాళ్ళ గురించి వదిలేయండి, మీ అమ్మాయిని బయట పంపిస్తారా మీరు అది ఇదని ఏదో కూడా పెడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోకపోవడమే నయము. ఇంకా మా పిల్లలైతే బయలుదేరేశారండి హ్యాపీగా, అందరూ కూడా నవ్వుతూ ఎనర్జెటిక్గా అయితే బయలుదేరేశారనమాట. ఇంకా వీళ్ళని పంపించేసి దాని తర్వాత మేము ఇంకా ఇంటికి వచ్చామన్నమాట.
సో చూసారా, సో హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా పెద్దమ్మాయికి క్లాస్ ఉన్నింది ఆ రోజు. ఇంకా తననైతే క్లాస్కి పంపించేసి, అంటే ఆ రోజు సాటర్డే, సెకండ్ సాటర్డే ఉన్నింది కాబట్టి ఇంకా ఆ రోజు లీవ్ అనమాట స్కూలు. సో ఇంక మా అమ్మాయి 10th కాబట్టి క్లాస్ ఉన్నింది. ఇంకా తనని క్లాస్కి పంపించేసి ఇంకా నేను ఇంటికి వస్తే ఇంకా ఆంటీ వాళ్ళు అయితే ఈరోజు శనివారాలు అంటే 7 శనివారాల వ్రతం అయితే 7వ వారం కంప్లీట్ చేసుకున్నారండి. సో దానికి సంబంధించి భోజనానికి అయితే పిలిచారనమాట. ఇంకా భోజనానికి దంపతులు వెళ్ళాము. 9 మంది దంపతులకి ఈ విధంగా బట్టలు పెట్టారనమాట. చీర, టవలు, ఇంకా పసుపు, కుంకుమ, తాంబూలం ఇవన్నీ కూడా ఇచ్చారు. సో వాటిని మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నా. ఎప్పుడు నేను తినేది, నేను ఇంట్లో ఉండేదే కాకుండా ఇట్లా నేను బయట వెళ్ళేది, నాకు ఎవరేమిస్తారు, నేను ఎవరికి ఏమిస్తాను, ఇలాంటివి కూడా షేర్ చేస్తూ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకే చూపిస్తున్నాను, కానీ ఇంకా వేరే ఉద్దేశం ఏం కాదనమాట. సో నేను ఒకసారి శనివారాల వ్రతం చేశానన్నమాట, 7 శనివారాల వ్రతము. ఇంకొక 2 టైమ్స్ అయితే చేద్దాం అనుకుంటూ ఉన్నా, కాకపోతే నాకు ఎందుకో ముహూర్తం కుదరట్లేదు. సో భగవంతుడి దయ వల్ల కుదిరితే ఇంకొక 2 టైమ్స్ అయినా చేద్దాం అనుకుంటూ ఉన్నానండి. ఇంక ఇక్కడైతే తాంబూలంలో ఉన్న బ్యాంగిల్స్ అయితే వేసుకుందామని చెప్పేసి వేసుకుంటూ ఉన్నానండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. అండ్ ఇంకా పిల్లలందరూ కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని చెప్పేసి నాతో పాటు మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకొని ఆశీర్వదిస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నా. Thank you so much. Bye, take care.